రెండు చేతులు ఎత్తి చెబుదాం. తండ్రి వందనం, యేసువా వందనం,
తండ్రి వందనం, యేసువా వందనం.
చేతులు ప్రతి ఒక్కరు కూడా ఎత్తాలి. మైక్ ఉంటే రెండో చేయి ఎత్తండి. మీ చేతిలో మైక్ లేకపోతే రెండు చేతులు ఎత్తండి. దేవుడు సాక్షాత్తు ఆ దివ్య ప్రసాద నాథుడు మన ముందర వేంచేసి మనల్ని, మన సంఘాన్ని, ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరిని కూడా దీవించడానికి, ఆశీర్వదించడానికి, మన కన్నీరు తుడవటానికి ఆ ప్రభువు మన మధ్యలో వేంచేసి ఉన్నాడు. ఆ ప్రభువుకి నీ హృదయాన్ని అర్పించు, నీ జీవితాన్ని అర్పించు, నీ శోధన అర్పించు, నీ కుటుంబంలో ఉన్న ప్రతి ఆటంకాన్ని ఆ ప్రభు ముందల అర్పించు. ప్రియా దేవుని బిడ్డ, మనసా వాచ కర్మణ నీ హృదయాంతరంగాల్లో నుంచి దేవుని యొక్క నామాన్ని ఉచ్చరించినప్పుడు దేవుడు నీ యొక్క మొరను ఆలకిస్తానని చెబుతూ ఉన్నాడు. కాబట్టి రెండు చేతులు ఎత్తి తండ్రి వందనం, యేసువా వందనం, తండ్రి స్తోత్రం, యేసువా స్తోత్రం, తండ్రి ఆరాధన, యేసువా ఆరాధన, తండ్రి ఘనత, యేసువా ఘనత, పవిత్రాత్మ దేవా వందనం,
తండ్రి వందనం, యేసువా వందనం, తండ్రి స్తోత్రం, యేసువా స్తోత్రం, తండ్రి ఆరాధన, యేసువా ఆరాధన, తండ్రి ఘనత, యేసువా ఘనత, పవిత్రాత్మ దేవా వందనం,
పవిత్రాత్మ దేవా స్తోత్రం,
పవిత్రాత్మ దేవా స్తోత్రం,
పవిత్రాత్మ దేవా ఆరాధన,
పవిత్రాత్మ దేవా ఆరాధన,
పవిత్రాత్మ దేవా ఘనత,
పవిత్రాత్మ దేవా ఘనత,
త్రియేక దేవా వందనం, త్రియేక దేవా స్తోత్రం, త్రియేక దేవా ఆరాధన,
త్రియేక దేవా వందనం, త్రియేక దేవా స్తోత్రం, త్రియేక దేవా ఆరాధన.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
గట్టిగా చెబుదాం హల్లెలూయా, Ave Maria, Ave Maria, Mariya తల్లి సహాయాన్ని కోరుకుంటూ ఆవే మరియా, ఈనాడు ఈ యొక్క ఆరాధనకు రాలేకపోయినటువంటి బిడ్డలు ఎందు నిమిత్తం రాలేకపోయారు, వారికి ఉన్నటువంటి ఆటంకాలు ఏంటో, దేవుడి సన్నిధిలో కూర్చోటానికి వారికి ఉన్నటువంటి అడ్డుగోడలేంటో ఆ ప్రభు ఆ అడ్డుగోడలను తొలగించి ప్రతి ఒక్కరిని, ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని తన వద్దకు నడిపించబడాలని.
హల్లెలూయా. Ave Maria, Ave Maria, Ave Maria.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
తండ్రి వందనం, యేసువా వందనం, తండ్రి స్తోత్రం, యేసువా స్తోత్రం, తండ్రి ఘనత, యేసువా ఘనత, అనారోగ్య సమస్యలతో బాధపడుతూ, మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ, జ్వరాలతో నీరసాలతో బాధపడుతూ, అనేక ఇబ్బందులతో బాధపడుతున్నటువంటి వారందరికీ సంపూర్ణ ఆరోగ్యాన్ని ఈ దివ్య సప్రసాద నాథుడు మనందరం చేసేటువంటి ప్రార్థనల ద్వారా సంపూర్తిగా నయం కావించబడాలని.
తండ్రి వందనం, యేసువా వందనం, తండ్రి స్తోత్రం, యేసువా స్తోత్రం, తండ్రి ఘనత, యేసువా ఘనత.
హల్లెలూయా, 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 ఆర్థికంగా నలిగిపోతున్నటువంటి కుటుంబాలను జ్ఞాపకం చేసుకుందాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఈనాడు ఆ ప్రభు మన మధ్యలో వేంచేసి ఉన్నాడు. ఏ బిడ్డైతే ఆర్థికంగా పడిపోతున్నాడో, అప్పుల ఊబిలో పడిపోయి ఉన్నాడో, ఎంత సంపాదించినా, ఎంత కష్టపడినా, ఎంతగా త్యాగం చేసినా, ఎందుకు నాకు ఈ పరిస్థితి, ఎందుకు నాకు ఈ అవమానం, ఎందుకు నా యొక్క కొరత, ఏంటి నాలో ఉన్నటువంటి లోపం అని ఏ బిడ్డైతే ఈ రోజున ఆ ప్రభుని వేడుకుంటూ ఉన్నదో, ఆ బిడ్డలో ఉన్నటువంటి బలహీనత అంతా తొలగించబడాలని, ఆ కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగించబడాలని, ఆ కుటుంబంలో ఉన్న ప్రతి కొరత తీర్చబడాలని. హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున ఆ ప్రభు దగ్గర ఉన్నటువంటి మనలో కొంతమంది, అయ్యా ఏ రీతిగా నేను నీకు ప్రార్థన చేయగలను, ఏ రీతిగా నిన్ను నేను వేడుకోగలను, అయ్యా ప్రార్థన చేయటం రానటువంటి నిస్సహాయురాలను, నిస్సహాయుడను తండ్రి నీ పేరు ఉచ్చరించడానికి కూడా, జపించడానికి కూడా అయ్యా ఏమాత్రం అర్హత లేనటువంటి నాకు ఈ రోజున నీ సన్నిధిలో కూర్చోడానికి అర్హతనిచ్చేవయ్యా. అయ్యా ప్రార్థించడం నాకు చేత కాదు, అయ్యా నిన్ను వేడుకోవటం నాకు చేత కాదు, అయినా కూడా తండ్రి నీ సహాయాన్ని దయచేయమని అడుగుతున్నటువంటి వారందరి నిమిత్తం హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.